హలో అండి, అందరికీ నమస్తే అండి. పసిడి ప్రియులకు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఒక కేజీ పైన 4,000 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,80,000 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఒక తులం పైన 40 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,800 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. బంగారు రేట్లు 24 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం 16 రూపాయలు తగ్గుదల చేసుకొని 12,775 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 128 రూపాయలు తగ్గుదల చేసుకొని 1,02,200 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 160 రూపాయలు తగ్గుదల చేసుకొని 1,27,750 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే కనుక 22 క్యారెట్ల బంగారం, 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ బంగారంపై 15 రూపాయలు తగ్గుదల చేసుకొని 11,710 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 120 రూపాయలు తగ్గుదల చేసుకుని 93,680 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 150 రూపాయలు తగ్గుదల చేసుకుని 1,17,100 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారం, 18 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై 12 రూపాయలు తగ్గుదల చేసుకుని 9,581 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 96 రూపాయలు తగ్గుదల చేసుకుని 76,648 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 120 రూపాయలు తగ్గుదల చేసుకుని 95,810 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు నిన్నటికి ఈ రోజుకి బంగారు రేట్లు అయితే తగ్గుదల చేసుకున్నాయి, వెండి రేట్లు అయితే భారీగా పెరుగుదల చేసుకున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ ఇచ్చేయండి.